ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే దేవుని కృప మనకు రావాలంటే దీనులముగా మనముండాలి. లోబడుటకు సాదృశ్యము యేసుక్రీస్తు మాత్రమే. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే యేసుక్రీస్తు తన శిష్యుల పాదాలను కడగడం పరిశుద్ధ లేఖన భాగములో వినయానికి గొప్ప ఉదాహరణ. ఈ విశ్వము యొక్క సృష్టికర్త అయిన ఆయన మనందరికంటే గొప్పవాడు. కాబట్టి ఆయన తనను తాను తగ్గించుకొని తన శిష్యుల పాదాలను కడగాలని నిర్ణయించుకున్నాడు. ఈరోజు మనము కూడా అదే పనిని చేయాలంటే మనల్ని మనము తగ్గించుకోవాలని, మన జీవితమంతా దేవునికి సమర్పించుకోవాలని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. మనము మొదటి అడుగు ముందుకు వేసి ఈ పనిని చేసినప్పుడు ప్రభు మనలను ఎంతో ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. మనము ఇతరుల ముందు కూడా వినయముగాను మరియు దీనత్వమును కలిగి ఉండుటకు నేర్చుకోవాలి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రమును ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీరు ఇతరుల ఎదుట దీనత్వము కలిగి ఉంటూ వినయముగా ఉన్నప్పుడు మీరు క్రీస్తులో ఉన్న విధేయతను ప్రతిఫలింపజేస్తారు. తద్వారా ప్రజలు మీలో క్రీస్తును చూడటం ప్రారంభిస్తారు. ప్రియులారా, టైటానిక్ అనే పేరుగాంచిన పెద్ద ఓడ బ్రహ్మాండమైనదిగా, ఎక్కువ ఖరీదు కలిగినదిగా, సంరక్షణ పరికరాలతో వైట్ స్టార్ లైన్ సంస్థ చేత తయారు చేయబడింది. ఎంత పెద్ద మంచు కొండనైనా దాని గుండా దూసుకు వెళ్ళగలిగిన సామర్థ్యము కలిగినది అని, ఎలాంటి కాలమునకైనా సరిపోయిన నైపుణ్యత కలిగినదని అందరూ పొగడారు. ఓడ బయలుదేరుటకు సిద్ధపడినప్పుడు ధనవంతులుగా ఎంచబడిన రెండు వేల రెండు వందల ఇరవై నాలుగు మంది ప్రయాణికులను తీసుకుని వెళుతున్న ఆ ఓడ నాయకుడు ఇలా అన్నాడు, దేవుడే తలంచిన ఈ ఓడను ఏమి చేయలేరు అని అన్నాడు. అలాంటి తన మొదటి ప్రయాణంలోనే పద్దెనిమిది వందల పన్నెండవ సంవత్సరం ఏప్రిల్ మాసము పదిహేనవ తారీఖున ఉత్తర అట్లాంటిక్ సముద్ర తీరమున ఆ ఓడ మునిగిపోయినది. ఆ ప్రమాదములో పదిహేను వందల మందికి పైగా మరణించారు. కారణం, ఓడ ముందు భాగములో మంచు పగులగొట్టగలిగినటువంటి పరికరము అమర్చబడి ఉన్నది. కానీ ఓడ పక్క వైపు నుండి ఆ మంచుగడ్డ వచ్చి ఆ ఓడను గుద్దినందున ఆ ఓడ రెండుగా బ్రద్దలైనది. దానిని రూపొందించిన సంస్థ యొక్క గర్వము అంతా సముద్రము పాలైంది. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో గోపురాన్ని కట్టి మనము పేరు సంపాదించుకుందాము రండి అని కలిసి వచ్చారు. వీళ్ళు కట్టిన గోపురాన్ని గూర్చిన గర్వాన్ని పగులగొట్టుటకు దేవుడు వారి కార్యాలను, వారి భాషలను తారుమారు చేశాడు. వీరు తమ పేరు ప్రస్తావించుటకు, దానిని నెలకొల్పుటకు ఆశించారు. కానీ దేవుని దృష్టికి అది అయిష్టముగా ఉండినది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు గర్విష్ఠులకు వ్యతిరేకముగా నిలబడి ఉన్నాడు. దేవుడే వ్యతిరేకిస్తున్న ఏదైనా కార్యమున్నది అంటే ఈ గర్వమే. గర్వమునకు వ్యతిరేకమైన పదము తగ్గింపు స్వభావము, దీనత్వము. మనము యేసు క్రీస్తు వలె ప్రతిదినము దీన మనసు గలవారిగా జీవించాలని ఆయన కోరుకొనుచున్నాడు. మనకు కలిగినవన్నీ కూడా దేవుని కృపచేత మనకి దొరికినవి. దేనిలో కూడా మనకు గర్వించుటకు హక్కు లేదు. పరిశుద్ధ లేఖన భాగము ఇలా ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తుంది. నా సామర్థ్యము చేత, నా శక్తి బలము చేత ఈ ఐశ్వర్యాన్ని నేను సంపాదించాను అని నా హృదయములో చెప్పుకొనకుండా ఉండాలి అన్న వచనము ప్రకారము అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవము ఆయనకు సొంతమైనది. అలా ఉండేటప్పుడు మనము చేసిన వాటిని గురించి గర్వించవచ్చా? కాబట్టి మనము పొందుకున్న సమస్తమైన దయ అన్నిటి కొరకు కృతజ్ఞత స్తుతులు చెల్లించి గర్వాన్ని మన నుండి దూరము చేసుకోవాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఈ లోకములో గొప్ప ఐశ్వర్యము కలిగి ఉన్నను సరే, మరియు ఆస్తి కలిగి ఉన్నప్పటికీ, మీకు ప్రపంచంలో ఎన్ని డిగ్రీలు ఉన్నప్పటికీ మీరు క్రీస్తుకు ఈ రాత్రి మీ జీవితాన్ని సమర్పించుకొని దీనత్వము కలిగి జీవించినట్లయితే యేసు ఇలా అంటున్నాడు, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అన్న వచనము ప్రకారము అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు దీనత్వమను వస్త్రమును ధరించుకున్నట్లయితే దేవుడు మీ పట్ల కృపను అనుగ్రహిస్తాడు. దీనత్వము చేత దేవుని కృపను పొందుకొని ఉండాలని ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దీన మనసు అను వస్త్రమును ధరించుకొని మిమ్మను మీరు అలంకరించుకొని తగ్గించుకొని దేవునికి విధేయులు కండి. అప్పుడు దేవుడు తగిన సమయమందు మిమ్మును ఉన్నత స్థానమునకు హెచ్చిస్తానని ఈ రాత్రి ఆయన మీకు వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి మనల్ని మనము తగ్గించుకొని ఆయన నామాన్ని హెచ్చించేటటువంటి జీవితము కలిగి ఉండులాగున దేవుడు అటువంటి గొప్ప కృప ధన్యత ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ కనికరము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, దీన మనసు అను వస్త్రమును మేము ధరించుకొని ఈ రాత్రి నీ వల్లే మేము ఇతరుల ఎడల తగ్గించుకొనుటకు నీ కృపచేత మమ్మల్ని నింపుము. అయ్యా, మా పాపములను ఈ రాత్రి నీ సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టుచున్నాం. ఈ రాత్రి నుండి నీకు ప్రియమైన బిడ్డలనుగా మమ్మను మార్చుము. దేవా, మా జీవితమును నీ చేతులకు అప్పగించుకొనుచున్నాం. మమ్ములను నీ సొంత బిడ్డలనుగా తీర్చిదిద్ది తగిన సమయమందు మమ్మల్ని ఉన్నత స్థానమునకు హెచ్చించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తంతో బిడ్డల్ని తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా మీరే బిడ్డలకు తోడుగా ఉండి కావలసిన సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి నాయన. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో చితికిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి నాయన. అనానుకూల పరిస్థితుల్లో కూడా నా తండ్రి బిడ్డలు వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుండగా మీరు తోడుగా ఉండి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకొని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకం చేసుకొని మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలతో ఈ రాత్రి మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలుగజేసి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.